హలో అందరికీ, ఇది ఈరోజు ఫుల్ వీడియో. చాలా రోజులైంది నేను యూట్యూబ్లోని లాంగ్ వీడియో పోస్ట్ చేసి, రోజు షార్ట్స్ వీడియోసే పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు నా స్టైల్లో బిర్యానీ ఎలా చేస్తానో వీడియోలో అయితే చూపించిపోతున్నాను. పక్కా కొలతలతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనం బిర్యానీ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. అంటే ఇందులోనే మనం మ్యాగ్నేట్ చేసుకొని చికెన్ అయితే మనం అందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి చికెన్ని బాగా నిమ్మకాయ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఆ వాష్ చేసుకున్న చికెన్లోనే ఒక సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీగా ఉంటుంది. అందులోనే ఒక 1 స్పూన్ గరం మసాలా, అంటే నేను క్వాంటిటీకి తగ్గట్టుగా ప్యాకెట్స్ వేస్తాను. 1 స్పూన్ గరం మసాలా, అలానే 1 స్పూన్ చికెన్ మసాలా, ఇంకా 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. చాలా చిన్న టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి చికెన్ని ఫ్రై చేసుకోవాలి కదా. అందులోనే కొంచెం పుదీనా మాత్రం బాగా వాష్ చేసుకోండి, అందులో ఇసుకుంటుంది. పుదీనా వేసుకున్న తర్వాత ఇంకా ఇది వచ్చేసి కసూరి మేతి, మనకి షాప్స్లో పౌడర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. పౌడర్ అయితే పౌడర్ వేసుకోండి. నేను ఇది ఆకులు, ఇక్కడ వచ్చేసి నేను ఒక నిమ్మకాయ చెక్క అయితే వేసుకున్నాను. పెరుగుంటే పెరుగు వేసుకోవచ్చు, పెరుగు లేకపోతే ఇలా నిమ్మకాయ అయితే వేసుకోండి. ఇంకా ఇంగ్రీడియంట్స్ తర్వాత కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత బాగా హ్యాండ్తోనే బాగా కలుపుకోవాలి, గరిటెతో అయితే బాగా మ్యాగ్నేట్ అవ్వదు. ఫస్ట్ ఈ మసాలాలన్నీ కూడా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ పాటు స్టోర్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇంకో పక్క ఇంకో ప్రాసెస్ వచ్చేసి ఒక ఆనియన్ అయితే నేనైతే ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి అయితే చేస్తున్నాను. అందుకే ఓన్లీ ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. దీన్ని మనకు తెలుసు కదా, రెడ్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మన క్వాంటిటీ బట్టే వేసుకోవాలి. ఒక కేజీ అలా చేసుకుంటే ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు ఓన్లీ 2 గ్లాసెస్ చేస్తున్నాను కదా, అందుకే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకున్నాను. అలానే మనం ఎక్కువ వేసుకున్నా సరే కొంచెం తీయదనం వచ్చేస్తుంది. ఆనియన్స్ అయితే కొంచెం బాగా రెడ్గా వచ్చేలాగా అయితే చేసుకోవాలి. ఆ మ్యాగ్నేట్ అయిన చికెన్ని మళ్ళీ బయటికి తీసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు మనం ఫ్రై చేసాం కదా ఆనియన్స్, అవి కూడా వేసుకొని అయితే కలుపుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మనం ఆనియన్స్ని ఫ్రై చేస్తాం కదా, ఆ ఆయిల్ కూడా ఇందులో వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే ఒక 20 మినిట్స్ పాటు అయితే అలాగే చికెన్ అయితే బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ప్రాసెస్. ఒక గిన్నెలోనైతే అది కూడా కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. అందులోని మనం 2 గ్లాసెస్ రైస్ వేసుకున్నాం కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులోనే హోల్ గరం మసాలా మొత్తం మసాలా గింజలు అన్నీ వేసుకొని అందులోనే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, సాల్ట్, అలాగనే రైస్ మనకు పొడి పొడిగా రావడానికి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వాటర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. రైస్ అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి.
మనకి పూర్తిగా రైస్ ఒక 90% కుక్ అయినంత వరకు ఉంచుకొని, ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా చికెన్, ఆ చికెన్లోని పైన అయితే వేసుకోవాలి. లాస్ట్లో చికెన్ ఉంటుంది కదా, దాని మీద 1 లేయర్ అయితే బిర్యానీ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్స్ ఉంటాయి, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అవి వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకోమని మనము ఇక్కడ సాల్ట్ వచ్చేసి మనం ఇందాక వాటర్ మరగబెట్టుకుంటాం కదా, అందులోనే సాల్ట్ వేసుకోవాలి. ఏదైనా సరే సాల్ట్ టేస్ట్ ఇప్పుడే చూసుకొని ఏదైనా ఉప్పు చాలకపోతే వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. లాస్ట్లో పైన వచ్చేసి ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్, లేకపోతే పసుపులో వాటర్ కలుపుకొని వేసుకుంటే చూసారు కదా బిర్యానీ. ఇంకా నాకు వీడియో సరిగ్గా చెప్పడం రాలేదు, ఈసారి ప్రాసెస్ అంతా కూడా కొంచెం బాగా అర్థమైనట్టుగా చెప్తాను. బిర్యానీ టేస్ట్ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. చూస్తుంటేనే అండ్ రైస్ కూడా కొంచెం పొడి పొడిగా పొడి పొడిగా వచ్చింది.